ఇప్పుడు మేము బైబిల్ చదువుతూ ఉంటాం కదా, అప్పుడు ఏదో ఒక వాక్యం పాస్టర్ గారు వచ్చాడ బోధ చేసేటప్పుడు మా కంట్లో నీళ్ళు వచ్చినా, లేకపోతే వాక్యం మేము చదివేటప్పుడు మా కంట్లో నీళ్ళు వచ్చినా ఆ వాక్యాన్ని ఎట్ట తీసుకోవాలని అర్థం కావట్లేదు. కొద్దిగా రీసెంట్ గా డౌట్ కొంచెం ఉంది కదా, అందుకోసం అడుగుదామని.
మీకు కన్నీళ్ళు వస్తున్నాయా?
అంటే ఇప్పుడు ఏదైనా ఒక వాక్యం చదివేటప్పుడు దేవుడు నిన్ను వదలడు అనే ఒక వాక్యం వచ్చిందంటే ఆడ కంట్లో ఇట్లా నీళ్ళు వస్తా, ఏడుపు వచ్చేస్తుంది కదా, ఆ టైంలో వాక్యాన్ని ఎట్ట తీసుకోవాలా అంటాను. అది మా లైఫ్ లో నడుస్తుందని.
దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని టచ్ చేస్తున్నాడు, మీకు ఎమోషనల్ ఫీలింగ్స్ వచ్చినాయి, దేవుని సన్నిధి అనుభవిస్తున్నారు. అందుకు మీ హృదయంలో ఆనందంతో కన్నీళ్ళు వస్తాయి, దాంట్లో తప్పేముంది? ఆనందించండి.
అంటే గారు ఆ వాక్యాన్ని మేము ఎట్ట తీసుకోవాలా, మా లైఫ్ లో ఇది నడుస్తుందని దానికోసం ఆ వాక్యం పెట్టుకొని మేము ప్రేయర్ చేసి ముందుకు వెళ్ళాలా ఎట్లా అని.
ఆ వాక్యాన్ని మీరు దేవుని మాటగా మీరు స్వీకరించండి. ఇంటికెళ్ళి మళ్ళీ మోకరించి ఆ వాక్యం చదువుకొని ప్రార్థించి దేవుని స్తుతించండి. ఆ వాక్యం ప్రకారం బ్రతకడానికి ప్రయత్నం చేయండి.
సరే సరే అయ్యగారు, సరే గారు, వందనాలు.
రైట్.
ఓకే అయ్యగారు.